హీరో నాగచైతన్య, హీరోయిన్ సమంత జీవితం తెరిచిన పుస్తకమే. హీరో నాగచైతన్యను సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నాగచైతన్య, సమంత రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. అయితే కొన్నాళ్లకే వీరిద్దరి మధ్య విభేదాలు రావడంతో ఈ జంట అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ జోడీగా ఉంటారనుకునే లోపే వీరు విడిపోయారు. పెళ్లైన కొన్నాళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. వీరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకుని ఎవరి జీవితాలు వారు కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే లేదు నాగచైతన్యదని తప్పు అంటూ సోషల్ మీడియా వేదికగా యుద్ధాలు చేశారు. విడాకులపై నాగచైతన్య ఎప్పుడూ మాట్లాడింది లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాల విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ ఉన్నారు. అయితే వీరిద్దరు తిరిగి కలిస్తే చాలా బాగుంట బాగుంటుందని అభిమానులు కోరుకుంటున్నారు. సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య, శోభిత రిలేషన్లో ఉన్నారు. నాగచైతన్య శోభితతో ఉన్న బంధాన్ని పెళ్లిగా మార్చుకున్నాడు. ఈ క్రమంలోనే సైలెంట్గా శోభితతో రెండో వివాహం చేసుకున్నాడు. సమంత ప్రస్తుతం ఒంటరిగానే ఉంటున్నారు. అయితే పెళ్లి తర్వాత ఎవరి జీవితాలు వారు జీవిస్తున్నారు. అయితే వీరిద్దరికి సంబంధించిన ఓ వార్త నెట్టింట్లో వైరల్గా మారింది. సమంత, నాగచైతన్య కలిసి ఉన్నప్పుడు ఓ కుక్కను ప్రేమగా పెంచుకున్నారు. దాని పేరు హ్యాష్. సమంత, నాగచైతన్య విడాకుల తర్వాత హ్యాష్ ఎవరి దగ్గర ఉంటుందనే ప్రశ్న ఉత్పన్నం అయ్యింది. అయితే హ్యాష్ నాగచైతన్య దగ్గరే ఎక్కువ కనిపించింది. దీంతో నాగచైతన్య సమంత హ్యాష్ను వదిలేసిందని అంతా భావించారు. ఇటీవల శోభితతో హ్యాష్ కనిపించింది. అయితే తాజాగా హ్యాష్ సమంతతో కూడా దర్శనమిచ్చింది. ఈ క్రమంలో శోభిత ఈ మధ్యనే హ్యాష్తో ఇన్స్టాగ్రామ్ ఫోటోలను పెట్టి పెట్టిన సంగతి తెలిసిందే. పచ్చగా ఉండాలి అంటే నీరు పోయాలి అంటూ క్యాప్షన్ కూడా పెట్టింది సమంత. పక్కన హ్యాష్ కూర్చొని ఎంతో ప్రేమగా కనిపించింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారాయి.